సమ్మక్క సారలక్కల మేడారం జాతర యావత్ ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన పండుగ. ఇసుకేస్తే రాలనంత జనాలు, కోటికి పైగా జనాలు. భక్తులు మేడారం వచ్చి సమ్మక్క సారలక్కలను దర్శించుకునే అతిపెద్ద జాతర జరుగుతుంది. 1996వ సంవత్సరంలో అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ పండుగను రాష్ట్ర పండుగగా గుర్తించింది. మేడారం వెళ్లాలంటే హైదరాబాద్ మహానగరం నుండి వరంగల్ పట్టణం మీదుగా వెళ్లాల్సి ఉంటుంది. మనం ప్రయాణించే దారిలో ముందుగా మనకు గట్టమ్మ దేవాలయం ఉంటుంది. గట్టమ్మ తల్లి ఎంతో మహిమగల తల్లి అని భక్తుల నమ్మకం. మొదటి మొక్కుగా గట్టమ్మ తల్లికి మొక్కి అక్కడి నుండి మేడారం ప్రయాణం మొదలు పెడతారు భక్తులు. ఈ గుడిలో సమ్మక్క గద్దె, సారక్క గద్దెలు దర్శనమిస్తాయి. మేడారం వెళ్లే దారిలో లక్నవరం చెరువుతో పాటు గుట్టమీది ముసలయ్య గద్దె ఉంది. కొన్ని వందల సంవత్సరాల క్రితం ముసలయ్య ఆయుర్వేద వైద్యంతో ఇక్కడ ప్రజలకు సేవ చేశాడని, ముసలయ్య ఎంతో మహిమానితుడని అందరి నమ్మకం. మేడారం వెళ్లే మార్గంలో ప్రశాంతమైన వాతావరణం, సూర్యోదయాలు, సూర్యాస్తమయాలు మనల్ని మరో లోకానికి తీసుకెళ్తాయి. ఇదే దారిలో మల్లూరి శ్రీ వేమాచల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి చేరుకోవచ్చు. ఈ దేవాలయం సమీపంలోని కొండచర్యల నుండి వెలువడే జలధారాన్ని చంచులక్ష్మి జలధార, ఆదిలక్ష్మి జలధార అంటారు. ఈ నీటిని తాగినా, స్నానం చేసినా ఎటువంటి రోగాలైనా మటుమాయమైతాయని ఈ స్వామి చాలా మహిమానితుడని భక్తుల నమ్మకం. ఇదే తెలంగాణ రాష్ట్రానికి వన్నె తెచ్చే వన్నదుర్గ సమీపమైన సమ్మక్క సారలక్కలు వెలిసిన మేడారం. భక్తులు సమ్మక్క సారక్కలకు బెల్లాన్ని బంగారంగా భావించి తమ మొక్కులు చెల్లించుకుంటారు. సమ్మక్క భర్త గడిదరాజులో మూడక్షరాలు పగిడి అంటే బెల్లమని అర్థం. అలా బెల్లం రూపంలో బంగారం అనే పేరుగల్ల పగిడిద్దరాజును సమ్మక్క చెంతకు చేర్చితే తాము కోరిన ఏ కోరికైనా అమ్మవారు తీరుస్తారని భక్తుల విశ్వాసం. మహాశిత పౌర్ణమి నాడు కాకతీయులు రాజులు వీరిపై దండెత్తిన కారణంగా తర్వాత వచ్చే 4 రోజులు ఈ జాతర జరుపుకుంటారు. దక్షిణ భారతాన అతిపెద్ద దండకార్యానికి చెందింది ఈ మేడార ప్రాంతం.
మొదటి రోజు కన్నెపల్లి నుండి సారక్కను గద్దె మీదికి తీసుకొస్తారు. అదే రోజు పగిడిద్దరాజును తెస్తారు. రెండో రోజు చిలుకల గుట్టలో ధరణి రూపంలో ఉన్న సమ్మక్కను గద్దె మీదికి తెస్తారు. మూడో రోజు దేవతలు గద్దె మీదికి వస్తారు. నాలుగవ రోజు దేవతల వన ప్రవేశంతో జాతర ముగుస్తుంది.
తల్లి సారక్క.
సమ్మక్క సారలక్కల మేడారం జాతర యావత్ ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన పండుగ. ఇసుకేస్తే రాలనంత జనాలు, కోటికి పైగా జనాలు, భక్తులు మేడారం వచ్చి సమ్మక్క సారలక్కలను దర్శించుకునే అతిపెద్ద జాతర. 1996వ సంవత్సరంలో అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ పండుగను రాష్ట్ర పండుగగా గుర్తించింది. మేడారం వెళ్లాలంటే హైదరాబాద్ మహానగరం నుండి వరంగల్ పట్టణం మీదుగా వెళ్లాల్సి ఉంటుంది. మనం ప్రయాణించే దారిలో ముందుగా మనకు గట్టమ్మ దేవాలయం ఉంటుంది. గట్టమ్మ తల్లి ఎంతో మహిమగల తల్లి అని భక్తుల నమ్మకం. మొదటి మొక్కుగా గట్టమ్మ తల్లికి మొక్కి అక్కడి నుండి మేడారం ప్రయాణం మొదలు పెడతారు భక్తులు. ఈ గుడిలో సమ్మక్క గద్దె, సారక్క గద్దెలు దర్శనమిస్తాయి. మేడారం వెళ్లే దారిలో లక్నవరం చెరువుతో పాటు గుట్టమీది ముసలయ్య గద్దె ఉంది. కొన్ని వందల సంవత్సరాల క్రితం ముసలయ్య ఆయుర్వేద వైద్యంతో ఇక్కడ ప్రజలకు సేవ చేశాడని, ముసలయ్య ఎంతో మహిమానితుడని అందరి నమ్మకం. మేడారం వెళ్లే మార్గంలో ప్రశాంతమైన వాతావరణం, సూర్యోదయాలు, సూర్యాస్తమయాలు మనల్ని మరో లోకానికి తీసుకెళ్తాయి. ఇదే దారిలో మల్లూరి శ్రీ వేమాచల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి చేరుకోవచ్చు. ఈ దేవాలయం సమీపంలోని కొండచర్యల నుండి వెలువడే జలధారాన్ని చంచులక్ష్మి జలధార, ఆదిలక్ష్మి జలధార అంటారు. ఈ నీటిని తాగినా, స్నానం చేసినా ఎటువంటి రోగాలైనా మటుమాయమైతాయని ఈ స్వామి చాలా మహిమానితుడని భక్తుల నమ్మకం. ఇదే తెలంగాణ రాష్ట్రానికి వన్నె తెచ్చే వన్నదుర్గ సమీపమైన సమ్మక్క సారలక్కలు వెలిసిన మేడారం. భక్తులు సమ్మక్క సారక్కలకు బెల్లాన్ని బంగారంగా భావించి తమ మొక్కులు చెల్లించుకుంటారు. సమ్మక్క భర్త గడిదరాజులో మూడక్షరాలు పగిడి అంటే బెల్లమని అర్థం. అలా బెల్లం రూపంలో బంగారం అనే పేరుగల్ల పగిడిద్దరాజును సమ్మక్క చెంతకు చేర్చితే తాము కోరిన ఏ కోరికైనా అమ్మవారు తీరుస్తారని భక్తుల విశ్వాసం.
మహాశిత పౌర్ణమి నాడు కాకతీయులు రాజులు వీరిపై దండెత్తిన కారణంగా తరువాత వచ్చే 4 రోజులు ఈ జాతర జరుపుకుంటారు. దక్షిణ భారతాన అతిపెద్ద దండకార్యానికి చెందింది ఈ మేడార ప్రాంతం. మొదటి రోజు కన్నెపల్లి నుండి సారక్కను గద్దె మీదికి తీసుకొస్తారు. అదే రోజు పగిడిద్దరాజును తెస్తారు. రెండో రోజు చిలుకల గుట్టలో ధరణి రూపంలో ఉన్న సమ్మక్కను గద్దె మీదికి తెస్తారు. మూడో రోజు దేవతలు గద్దె మీదికి వస్తారు. నాలుగవ రోజు దేవతల వన ప్రవేశంతో జాతర ముగుస్తుంది.